నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. మన ఛానల్లో ఎంత అందమైన కుండీలున్నా నేను మాత్రం ఈ కుండీలనే ఎక్కువ అలంకరిస్తానండి. ఎందుకో కానీ అంటే నాకు చాలా ఇష్టము. ఈ కొబ్బరి బొండాలు తాగాక ఈ బొండాలని కూడా మనం ఇలా ఉపయోగించుకోవచ్చా అని మా అక్క చెల్లెళ్ళు అందరూ అంటున్నారు. అయితే వీటిని నేను సరికొత్తగా తయారు చేశానండి. ఇదివరకు ఉండేదే, వేసిన నీళ్లు ఇందులోకి వెళ్ళేవి కాదు. ఇప్పుడు చిన్న ఐడియాతో మీకు నేను దీన్ని అలంకరించాను. ఎలా అలంకరించాను ఏటన్నదే వీడియో చూద్దాము. వీటిల్లో మొక్కలను కూడా పెడదాం. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి.
కొబ్బరి బొండాలు అంటే వేసవకాలం తాగటమే కాదండి, తాగిన తర్వాత పారేసే వాటిని కూడా మనం ఎంత అందంగా అలంకరించుకోవచ్చు. నేను ఇదివరకు ఆల్రెడీ చేసినయేనండి. అయితే వీటికి చేసిన చిన్న పొరపాటు ఏంటంటే, మీకు చెప్పాను కదా, ఇవి మనం మట్టి వేసి మొక్కలైతే వేసామండి. నీళ్లు వేయటానికి మట్టి పైకంటూ ఉండి నీళ్లు వేసిన నీళ్లు పీల్చుకోవట్లేదు. నీరు లేకపోతే ఎన్నాళ్ళైనా మొక్క పెరుగుతుంది చెప్పండి. అందుకేనండి నేను ఒక చిన్న ఐడియా అయితే ఆలోచించాను. ఆ ఐడియా ఏంటన్నదే మీకు ఈ వీడియోలో చూపించి మనీ వీటిని అందంగా మన తోటలో అలంకరించుకోవచ్చు. నిజంగా ఎన్నాళ్ళ నుంచో చేయవలసిన వీడియో అండి ఇది, అలానే అయిపోతుంది. మన ఇంట్లో ఉన్న వాటర్ బాటిల్ని చిన్న ఆలోచనతో ఈ బొండాలకి నీళ్లు ఇమిడేటట్టు చేసుకుందాం. అది ప్రతి చిన్న చిన్న బాటిల్ ఉంటాయి కదండి, ప్రతి బొండానికి ఒక బాటిల్ మూతని ఇక్కడికి కట్ చేసుకుని మనం వీటిని మనం వాటరు నీళ్లు పీల్చుకునేటట్టు ఏర్పాటైతే చేసుకుందాం. ఏదోనండి చిన్న ఆలోచన. మరి మన బుజ్జి తోటకే చిన్న చిన్న ఆలోచనలే కదండి అందమైన డెకరేషన్గా మారుతుంది. ఇది నేను చేశానన్న ఆనందం. అయితే మనం చేసేద్దామా? అయితే వీటికండి అప్పట్లో నేను కోకోబీట్ అయితే వెయ్యలేదు. ఇప్పుడు మన దగ్గర కోకోబీట్ ఉంది కదండి, కలుపుకుని మనం మట్టిని నింపుకుందాం. అలా చేయటం వలన కోకోబీట్ కూడా ఎక్కువ నీరుని నిలవ ఉంచుతుంది కాబట్టి మనం వీటిని చక్కగా వేసిన మొక్కలో హ్యాపీగా పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. మొక్కలైతే వస్తున్నాయి కానండి, ఎక్కువ పువ్వులు రావట్లేదన్న ఉద్దేశంతో తీసేశాను. అది కలర్ కూడా కనిపించట్లేదని ఇలా వేశానండి. వేసి కూడా చాలా రోజులు అయిపోయింది, ఇప్పటికైతే తీరిందండి. మరి సర్దేద్దామా? అయితే ముందుగా ఈ బాటిల్ నండి ఇక్కడికైతే కోసేద్దాము. కోసేసి ఈ బొండానికి అమర్చుకుందాం. ఈ థమ్స్అప్ బాటిల్ ఉంది కదండి, ఈ బాటిల్ నండి మనం ఇక్కడికైతే కోద్దామండి. ఇక్కడికి కోసి వాటిని మనం ఈ బొండానికైతే ఉపయోగిద్దాము. ఇది కాల్చి ఇలా మనకి చేస్తే అండి చాలా సులువుగా వస్తుంది. కాల్సాకపోతే మాత్రం ఇలాగే ఇబ్బంది పెడుతుందండి మనల్ని. నేనైతే గ్యాస్కి పట్టుకెళ్ళి, గ్యాస్ కాడికి పట్టుకెళ్ళి కాల్చేస్తువేనండి వీటికి.
చూసారు కదా, దీన్ని మనం మన మొక్కకి ఇబ్బంది కలగకుండా మనం దీన్ని కట్ చేద్దామండి. ఇలా కట్ చేయటం వలన ఇది బాగుంటుంది. లేదంటే అట్ల రేకు అంటించి తిరగేసి అంటించేస్తానండి, అలా కూడా బాగానే ఉంటుంది. ఇలా ఇలా అనేస్తే చాలా బాగా వస్తుంది. మనం ఇప్పుడు కొబ్బరి బొండం ఉంది కదండి, ఈ కొబ్బరి బొండానికి మనం చక్కగా ఇలా కొంచెం ఖాళీ చేసుకుని ఈ మూతినైతే మాత్రం ఇందులోకైతే పెట్టేద్దామండి. ఇదిగోనండి, ఇలా ఇలా పెట్టేయటం వలనండి మనం ఇక్కడ వాటర్ వేసుకున్నప్పుడండి ఇక్కడ కొంచెం నీళ్ళు అయితే నిలబడతాయి. తర్వాత మనం ఈ మొక్కలు కూడానండి ఇందులో వేయటం వలన కొంచెం ఇలా పైకొచ్చి ఇలా వంగుతాయి, ఇక్కడ నీళ్లు పడతాయి. మట్టి మనం ఇక్కడ వరకే వేస్తామండి. అప్పుడు ఈ కాస్త లెక్క ఒక గలాయిలా పనికొస్తుంది. బాగుంది కదా ఐడియా. దీన్ని అయితే ఇంక పెయింట్ అయితే వేయనండి, ఇలానే ఉట్టు కట్టి మనం మొక్కలైతే వేసేసుకుందాం. బాగుందా ఈ ఐడియా? మీకు నచ్చిందా? మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే అండి ప్రతి ఒక్కరూ చేస్తాం, చేశాక దాన్ని ఉపయోగపడకపోతే మనం చేసిన పని అంతా వృధా అయిపోతుంది కదా. అందుకే నేను చిన్న ఐడియాతో వీటినైతే ఇలా చేశానండి. పాత గాజులు అయితే తీసుకున్నాను, ఇవి అసలు వాడట్లేదు, ఇంకా చాలా ఉన్నాయి వాడితే. దీన్ని నేను ఈ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇది వాడనే మనకి పాత కట్టిన క్లాత్, చిన్నదే ఒక పాతిక క్లాత్ అయితే తీసాను, ఇలా కట్ చేశాను. ఇది ఇలా కట్ చేయకూడదండి, మనం ఇది ఇలా నిలువు క్లాత్ చింపుకోవాలి. చింపితే మనకి రౌండ్గా ఇది చుట్టుకుపోతుంది. అప్పుడు మనం ఇది మనకి ఒక కుట్టినట్టుగా బొందిలా వస్తుంది. చూసారా, ఇది ఇలా ఉంది కదండి, మనకి ఇది రౌండ్ షేప్లో ఇలా ఇలా ఉండిపోతుంది. అప్పుడు మనకి ఇది స్ట్రాంగ్గా ఉంటుంది. చూసారా, ఇలా దీన్ని మనం ఇప్పుడు ఈ దీనికి సమానంగా తీసుకుని ఇలా ఇందులోంచి ఇలా మనకి తీసేయటమే. ఇలా తీసి ఉట్టయితే ఇలా కట్టేసుకోవటమేనండి. చూసారా, ఇలా కట్టుకుని ఈ ఉట్టుని ఈ తాడు ఈ మూడు కూడా వేసేసుకుందాము. ఇలా మూడు మూడు వేసేసుకుని మనం ఇప్పుడు ఈ కొస ఈ కొస మరొక ముడి వేసుకుంటాం. ఇలా వేసుకుని అలా మూడు పక్కల కూడా ముడి వేసేసుకుంటే ఉట్టు రెడీ అయిపోతుంది. అంతే, ఎంత సులువు కదా. ఇలాంటి మనం సొంతంగా తయారు చేసుకుంటాంలో చాలా హ్యాపీనెస్ ఉంటుందండి. ఇది నేను తయారు చేశాను అన్న చాలా హ్యాపీ ఉంటుంది. కొన్నదానికంటే నాకు ఇది అంటే చాలా ఇష్టం. ఇలా అమర్చటం అంటే నాకు ప్రతిదీనండి, ఇవాళని కాదు ఎప్పుడు కూడా ఇలా చేయటం అంటే చాలా ఇష్టం నాకు. అందమైన కుండీ ఖరీదెట్టి కొన్నదానికంటే నేను తయారు చేసుకున్న ఒక పూసల దండ కూడా చాలా బాగుంటుంది. అవునంటారా కాదంటారా? మీ ఆలోచన ఎలాంటిదన్నది నాకు కామెంట్లో తెలియజేయండి.
ఇలా ఇలా ఒక మూడు పక్కల వేసేసాం కదండి, ఇలా వస్తుందండి. చూసారా? ఇప్పుడు మనం మరొక మూడైతే వెయ్యాలండి, మరొక వరుస. అప్పుడు కొబ్బరి బొండం అందులో ఉండిపోతుంది. ఇలా తోటలోకి వెళ్ళినప్పుడల్లా వీటిల్ని చూస్తూ వీటిని ఉయ్యాలు ఊపుతూ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎన్ని రోజులు అయిపోయిందో ఇవి తీసి, అప్పటి నుంచి నేను చెయ్యలేకపోయాను, సారీ అండి. మీ అందరికీ ఇష్టమైంది కూడా ఇది. ఇలా వేసాం కదండి, ఒక వరుస అయిపోయింది కదండి. మరొక వరుస మీకు ఇలా చూపిస్తాను. ఇలా వేసాను కదండి. ఇప్పుడు మనం దీన్ని ఇక్కడ, ఇంకొకటి ఇక్కడ ఇలా ముడి వేస్తామండి. ఇప్పుడు మనకి కొబ్బరి బొండాలు కరెక్ట్గా ఉండిపోతాయి. ఇలా వేసేయటమేనండి. అర్థమైందా మీకు? మీకు అర్థం కాలేదనుకోండి, మరోసారి వీడియోని చూడండి, అర్థమవుతుంది. ఇలా చూసారా, ఇలా అంతే. మనం ఇక్కడ లూజుగా వేసుకుందామండి. బొండం పెట్టాక అటు ఇటు అవుతే మనం సరి చేసుకోవచ్చు. ఇది ఇలా ఏమీ లేదండి, రెండు కొసలు పట్టుకుని ఆ రెండు కొసలనే ఇందులోంచి లాగటమే అంతే. ఇక్కడ మాత్రం మనం ఇక్కడ మరోసారి చూపిస్తున్నాను, ఇది రెండు సమానంగా రిబ్బన్లా తీస్తున్నామండి కదా. దీన్ని తీసుకుని ఇలా గాజు నుంచి ఇలా పెట్టి ఈ రెండు కొసలనే తీయటమే అంతే, ముడైపోతుంది. ఇలా అయిపోయాక మరో దాన్ని దీన్ని దాన్ని కలిపి ఒక ముడేయటమే అంతేనండి. ఇలా ఇలా వేస్తే సరిపోతుంది. ఇలా మనకు ఉట్టు అయితే రెడీ అయిపోయిందండి. ఈ ఉట్టిలో మనం ఈ ఉట్టులోనండి కొబ్బరి బండాన్ని అయితే ఇలా పెట్టేయటమేనండి. చూసారా, ఇలా వచ్చేసింది. ఇంతే. ఇప్పుడు మనం అన్ని కొసలు కలిపి ఒక ముడి వేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత చక్కగా ఉట్టయితే రెడీ అయిపోయిందో. మనం ఇందులో నచ్చిన మొక్కల్నే పెట్టేసుకుంటామేనండి. పెట్టి మనం పైన ఏలాడేసుకుంటామే.
మనకి చిన్న చోటండి, లోపల ముదర బొండాలు తీసుకున్నాను కాబట్టి ఇంత అందంగా ఉంది. చూశారు కదా, ఇది వాటర్ బాటిల్ని ఇలా కట్ చేసి ఇలా చేశాను. అయితే ఇది 5 బొండాలే కదండి. ఈ 5 బొండాలకి సమానంగా మట్టి అయితే వేస్తున్నాను. సగం మట్టి సగం ఇదినండి కోకోబీటునండి. ఎందుకంటే మనం వేసిన నీళ్ళు వేసినట్టే ఎండిపోతున్నాయండి, ఏ మొక్క వేసినా బాగుంటలేదు. అందుకే నేనైతే ఈ బొండాలని ఖాళీ చేసి కలర్లు అయితే వేశాను. ఇప్పుడు మనం రాళ్ళు అవి లేకుండా మొత్తం మెత్తగా ఉన్న మట్టి అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ దీనికి కోకోబీట్ సమానంగా వేసేస్తున్నా. మనం వేసిన నీళ్ళు వేసినట్టే ఎండిపోతుంటే సుఖమేంటి చెప్పండి. అలానే వర్మీ కంపోస్ట్ అండి, వేపపిండి కూడా వేస్తున్నా. ఈ భారీ బొండాలకే ఏ ఇబ్బంది లేకుండా ఉండాలని కొంచెం వేపపిండి కూడా వేస్తున్నాను. అయితే నాకు ఇవి చాలా ఇష్టం అండి. ఏటో కానీ తోటలోకి రాగానే ఈ బొండాలనే ఉయ్యాలు ఊపుతూ ఉంటాను. నాకు అదొక సరదా. అయితే నెల రోజులు 2 నెలలు అయ్యిందండి బొండాలని ఇప్పి రంగులు వేసి కూడా శనాలు అయిపోయింది. ఇప్పుడు మనకి మాత్రం వేసిన నీళ్ళు వేసేటట్టు ఉండేటట్టు ఈ ఏర్పాటు అయితే చేసేసాము. ఇక చాలా బాగా వస్తుంది. మనం కంపోస్టులు కూడా గట్టిగానే ఇచ్చాం దీనికి, చూసారా ఇలా. అయితే మనం ఇది మెత్తగా ఉంది కాబట్టి ఇప్పుడు మనం వేసిందండి ఇలా వెళ్ళిపోతుంది. చూసారా, మీకు చెయ్యి అడ్డొస్తుందేమో, ఇలా వెళ్ళిపోతుంది. ఏదోనండి నాకు ఎంత ఖరీదైన కుండీని చూసినా ముద్దు రాదు. నేను చేసుకున్న కుండీని చూస్తే నాకు చాలా మురిపం అయితే వచ్చేస్తుంది వీటితోటి. ఇది గలాయిలా భలే ఉందండి. అలాగే మనం వేసిన నీళ్లు కూడా అండి ఇందులో ఉండండి. మనకి ఒక కాసేపు కొన్ని నీళ్లు బొండంలోకి అయితే అందుతుందన్న ఉద్దేశంతో నేను ఇది కూల్ డ్రింక్ బాటిల్ అండి, 15 రూపాయల కూల్ డ్రింక్ బాటిల్ని కట్ చేసా, 20 రూపాయలు థమ్స్అప్ బాటిల్ని ఇలా వేసాను కదండి. అన్నిటికీ కూడా ఇలా మొత్తం నింపేద్దాం. ఇది గిరిగారు ఇచ్చారండి. చక్కగా పెద్ద సైజు పువ్వులు వస్తున్నాయి. చిన్న కొమ్మ తెచ్చాను. అయితే ఈ కొమ్మ ఎంత పెద్దదయిందో చూడండి. ఇప్పుడు మనం ఇది మాత్రం ఫస్ట్ ఫస్ట్ వేద్దాము. అయితేనండి మనం పూర్తిగా మట్టి వేసేసాం కదా, కొంచెం తీసేయాలి, లోపలికంటే వెళ్ళాలి మనకి. చూసారా ఇలా. ఇప్పుడండి మనకి ఇంకా నీరు ఇబ్బంది అయితే ఉండదండి. చక్కగా మనం నీరు పోస్తుంటే ఈ గల ఇలాంటి దాంట్లోని అడ్డుగా ఉండి మనకే నీరు ఇముడుతుందండి. అలానే వేరు లోపలికి వెళ్ళేటట్టు పెడుతున్నాను. మనకి కోకోబీటే కాబట్టి చక్కగా మట్టి కూడా చాలా బాగా ఇముడుతుందండి. అన్నీ ఇందులో వేసేస్తున్నాను. చాలా పెద్ద పెద్దవి ఉన్నాయండి, బాగున్నాయి పువ్వులైతే చాలా బాగున్నాయి. ఇలా చూడటానికి అందంగా ఉంటాయి కదండి. ఇలా పైన అయితే కాస్త మట్టి వేసేసుకుందాము. కొన్ని నీళ్ళు వేయగానే మనకి మట్టి చదురుకుంటుంది.
ఇది గడ్డి గులాబీ ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉంటుందండి. ఇలా వేసాం కదండి. ఇక్కడ మా ఇంటి ముందు ఒక చెల్లుంది, తనైతే మన ఇంటికి వచ్చి ఏవేవో మొక్కలు పట్టుకుని వెళ్ళింది. ఎక్కడికో ఊరు వెళ్ళిందంట. అక్కడ ఈ రంగు చాలా బాగుందంట, నేను గుర్తొచ్చానంట. టక్కనే కొన్ని నాసు మొక్కలు అయితే పట్టుకొచ్చింది. ఇది కదండి, ఏమీ ఇవ్వక్కర్లేదండి. ఇలా ఎక్కడికో వెళ్ళినప్పుడు నేను గుర్తున్నాను చూసారా, ఇది నాసు మొక్కే, నా దగ్గర కూడా ఉంది. అయినా సరే తను ఎంతో నా మీద ఇష్టంగా తెచ్చింది కాబట్టి ఇది వెయ్యాలి అనుకున్నానండి. అందుకే ఇది వేస్తున్నాను. ఆల్రెడీ మన తోటలో ఉంది, కానీ ఇది వేస్తున్నాను. ఇలా మనకు మీద ఎంతో అభిమానంగా తెచ్చిన దాన్ని మనం వేస్తే అదొక ఆనందం కదండి. ఇలా వేస్తున్నానండి. ఈ కలరు ఏమీ లేదండి, గులాబీ కలరు. పెద్ద పెద్ద పువ్వులు, మనం బలం ఇస్తే పెద్ద పెద్ద పువ్వులు పూస్తాయి అంతే. రెండు రంగులటండి. అదేనండి, ఒకటేమో ఆరెంజ్, అదేనండి కాషాయ రంగు, ఓ రంగు ఏమో గులాబీ రంగు. పూసినాయండి పువ్వులు. మీకు రేపు పువ్వులు వస్తాయి కదా, చూపిస్తాను.
ఇదిగోనండి, ఇది బొండాన్ని అయితే ఇలా అలంకరించాను. చూడటానికి బాగుంది కదా. అలానే చిన్న తీగితో మనం ఇలా తయారు చేసుకున్నానండి. ఇదైతే టంకలేరండి, కొత్తవే. ఒక 4 అయితే తీసుకున్నాను, బోలుడు అయిపోయినాయి మనకి. 3 పట్ని నాకు ఒక్కోటి 2 అయిందండి. మనం దీన్ని తీసుకెళ్లి ఇక్కడ ఒక తాడైతే కట్టామండి పందిరికి. ఆ పందిరికి వీటిని అట్టుకెళ్ళి చక్కగా రింగుల్ని తగిలిచ్చేసుకుంటాం. చూసారా, ఈ రింగ్ని ఇలా తగిలిచ్చేస్తున్నాను అంతే. మనం ఇలా తోటలోకి వచ్చినప్పుడల్లా నేనైతే ఇలా చేస్తానండి. చూసారా, ఇలా ఇదిగోనండి, ఇలా చేసి ఈ క్లాత్ అయితే ఇంకా కట్ చేయలేదు, నేను కట్ చేయాలి. ఇవండి మనకి చాలా బాగా పూస్తాయి. అయితే ఇవి నేను వీటికి ఇంకా డిజైన్లు అయితే వేద్దాం అనుకున్నాను, కానీ ఇవి మరి కళ్ళేస్తే ఒక తలకాయలా కనిపిస్తాయి, మన తోటలో ఒక పుర్రుల్ని ఏలగట్టినట్టు ఉంటుంది అన్న ఉద్దేశంతో నేనైతే కళ్ళు అయితే వేయలేదండి, లేకపోతే ఇంకా బాగుండును. ఇలా పువ్వులే వేసుకున్నాను. మనం ఏది చేసినా మన మనసుకి ప్రశాంతంగా ఉండాలండి, అంతే కదా. అలా మనం కళ్ళు వేసామనుకోండి, ఏవో ఎవరి తలకాయలో ఇక్కడ ఏలగట్టినట్టుంటాయని నేను కళ్ళు అయితే వేయలేదు. నేను ఇలా ఊపుతానండి, వచ్చినప్పుడల్లా ఇలా ఊపుతూ వీటితో మాట్లాడుతూ ఉంటాను. అప్పుడు ఈ మధ్యలో అయితే మిస్ అయిపోయానండి. అన్ని అన్ని రంగులు వేశాను, 2 రోజుల్లో చక్కగా పూస్తాయి. అప్పుడు మీకు మరోసారి చూపిస్తాను.
అక్కడ ఈ కనకాంబరాలకి ఏమిస్తున్నారండి అన్నారండి. ఏమిస్తున్నారండి, ఇప్పుడు వరకు ఏమీ ఇవ్వలేదు. ఇక నుంచి వర్మీ కంపోస్ట్ ఇస్తూ ఉంటాను. అయితే మన దగ్గర ఉంది కాబట్టి ఇప్పుడు మనం అమ్ముతున్నాం కాబట్టి, లేదంటే కిచెన్ వేస్టేనండి. ఈ కిచెన్ వేస్ట్కే నేను ఇంత అందంగా నాకైతే పువ్వులు పూస్తాయి. ఈ బంగారు తల్లులు ఇందులో పెట్టిన కానించి బాగున్నాయండి. గులాబీ పూలు అయితే చాలా బాగా వస్తున్నాయి. మీరు ప్రతి ఒక్కరూ కూడా గులాబీలు ఉన్నవారు కొంచెం నీడకు చేర్చండి. అలానే పచ్చిపాలు మిశ్రమం కూడా ఒకసారి మనీ ఇంకోసారి స్ప్రే చేయాలి. ఇలా ఉంటుందండి. ఎండాకాలం కొంచెం ఇబ్బంది పడుతుంటాయి, అందుకే కొంచెం నీడకైతే రప్పించండి. ఇది బాగుందండి నీడకు పెట్టిన కానించి. ఇక్కడ పూర్తిగా నీడైతే కాదు, లైట్ లైట్గా పడుతూ ఉంటుంది. చూసారా, ఇది ఏం చెట్టు అండి ఇంత అందంగా ఉంది అంటున్నారండి. ఇది చైనీస్ వైలెట్ అండి. ఎండకి కొంచెం డ్యామేజ్ అయ్యింది. అయితే నేను గోళంలో పెట్టాను. మనీ ఇప్పుడు తీసేసాను కదండి, మనీ డల్ అవుతుంది. మనం కింద ఒక ప్లేట్ వేసుకునండి, ప్లేట్లో నీళ్లు వేసి పెడితే అండి ఈ చెట్టు చాలా హ్యాపీగా పువ్వులైతే వస్తాయి. ప్రస్తుతానికి పెట్టలేదండి, నేను పెడతాను. ఇలా పెట్టానండి, చూస్తున్నారు కదా ఎంత చక్కగా మనకి పువ్వులైతే వచ్చాయో. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు ఇలాంటి వేస్ట్ మెటీరియల్తో చేసింది ఎలా అనిపించింది నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. నేను ఈ వీడియోని ఎన్ని రోజులైతే చేశానండి. ఒకరోజు పెయింట్ వేసాను, ఇంకో రోజు నేను ఉట్లు కట్టాను. ఇలా ఒకరోజు చేసిన వీడియో అయితే కాదండి. చూసారా, ఇవి మీకు welcome అయితే చెప్తున్నాయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ పువ్వులైతే మీకే తల్లి. బాయ్.